హాయ్ గాయ్స్, అందరికీ ఒక విషయం తెలియట్లేదు. apepdcl అని ఒక యాప్ ఉంది. కరెంటు బిల్లు కట్టలేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందరికీ ఈ యాప్ అయితే తెలియలేదు, కొంతమందికి తెలిసింది. లైన్ మ్యాన్ వచ్చి కరెంట్ బిల్ కట్టకపోతే నెల అవ్వగానే వచ్చి రీడింగ్ అయితే మీటర్ దగ్గర ఫేస్ అయితే కట్ చేసేస్తున్నారు, సప్లై తీసేస్తున్నారు. అది అలా కాకుండా తెలియలేని వాళ్ళకి చాలా సింపుల్గా ఇదిగో గాయ్స్, మన కరెంట్ బిల్ ఇదిగో, మనకి అమౌంట్ ఫిగర్ అయితే ఇక్కడ ఉంది. చాలామంది యాప్లో కట్టమంటున్నారు. యాప్లో కట్టకుండా ఇగో మనకు ఎప్పుడు బార్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం కట్టలేదు చాలామంది. ఇప్పుడు ఈ బార్ కోడ్ బట్టి మన కరెంట్ బిల్ ఎలా సింపుల్గా కట్టాలో చూపిస్తాను రండి. ఫోన్పే అయితే తీసాం, ఆన్ చేస్తాం చూడండి. పక్కనైతే స్క్రోల్ అవుద్ది, ఏం ఇబ్బంది పడవసరం లేదు. ఇగో స్కాన్ చూసారా, మనం స్కాన్ చేసిన వెంటనే వెంటనే అమౌంట్ అయితే చూపించింది చూడండి. వెంటనే పే చేసేస్తే మన ఏ అకౌంట్ ఉందో ఆ అకౌంట్ వస్తుంది. వెంటనే పాస్వర్డ్ కొట్టగానే కరెంట్ బిల్ అయితే సక్సెస్ఫుల్. చాలా సింపుల్ పద్ధతి, తెలియని వాళ్ళకి మాత్రం చాలా మంది చెప్పండి, ఓకేనా? ఈ video like చేసి, share చేసి, comment చేయండి. మీకు ఏదైతే ఇందులో ఎవరికైనా సరే కరెంట్ బిల్ కట్టకపోతే నాకు చెప్తే నేను రిప్లై కూడా ఇస్తాను మెసేజ్లో, మర్చిపోకండి.